mehreen Pirzada. ప్రపంచంలో పెరుగుతున్న నాగరికతని ప్రోత్సహించాలా, విమర్శించాలా అనే సందేహంతోనే అందుకే పాతది ఒక రోత, కొత్తది ఒక వింత అన్న చందంగా తయారైంది లోకం యొక్క పోకడ. దేవుడు సృష్టించిన సృష్టిలో సంతానం పొందడం అనేది ప్రతి మహిళ జీవితంలో అపురూపమైన ఘట్టం. కొంతమంది సంతానం కోసం నోములు, వ్రతాలు, పూజలు చేస్తుంటారు. అంత గొప్ప ప్రక్రియ సంతానానికి ఉంటుంది. ఈ క్రమంలో అలాంటి సంతానాన్ని కూడా ఈ టెక్నాలజీ యుగంలో కావలసినప్పుడల్లా పిల్లలను కనే వెసులుబాటు కల్పిస్తోంది egg freezing అనే కొత్త సంతాన పద్ధతి. ఇప్పుడు ఈ పద్ధతిని మన దేశంలో ఉన్న చాలా మంది సెలబ్రిటీలు పాటిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈ egg freezing పద్ధతిని చేయించుకుంది చార్మింగ్ హీరోయిన్ mehreen Pirzada. అయితే తాను egg freezing చేయించుకోవడం కోసం గత రెండేళ్లుగా ప్రయత్నిస్తున్నట్టు ఓ సోషల్ మీడియా వీడియోను షేర్ చేస్తూ అసలు విషయం బయటపెట్టింది. ఇదిలా ఉంటే అంతకుముందు కొన్ని రోజుల క్రితం సీతారామం హీరోయిన్ మృణాల్ ఠాకూర్ చేసిన కొన్ని కామెంట్స్ ఫిల్మ్ వర్గాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఆమె మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో సరైన రిలేషన్షిప్ దొరకడం చాలా కష్టమని, అందుకే తాను egg freezing గురించి ఆలోచిస్తున్నట్టు చెప్పుకొచ్చింది. దాంతో అందరిలో egg freezing అంటే ఏంటి అనే సందేహాలు వస్తున్నాయి. అయితే ఈ egg freezing అనేది మహిళ వయసులో ఉన్నప్పుడే ఆరోగ్యకరమైన అండాన్ని భద్రపరచుకోవటం, మళ్ళీ పెళ్ళయ్యాక ఆ అండాల ద్వారా పిల్లల్ని కనే పద్ధతిని egg freezing అంటారు. అయితే ఈ పద్ధతిపై మెహరీన్ తన సోషల్ మీడియా అకౌంట్లో రాసుకొస్తూ, ఇది నా వ్యక్తిగత విషయం కానీ అందరితో పంచుకోవాలా వద్దా అని చాలాసార్లు ఆలోచించాను. కానీ నాలాంటి చాలామంది మహిళలు ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పిల్లల్ని కనాలి అని ఇంకా నిర్ణయించుకోలేకపోతున్నారు. భవిష్యత్తు కోసం ఇది చాలా ముఖ్యం అని నేను భావించాను. దీని గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడటం లేదు. కానీ ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ సాయంతో మన కోసం మనం మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాం. తల్లి కావాలనేది నా కల, కానీ అందుకు మరి కొన్ని సంవత్సరాలు ఆలస్యం కావచ్చు. మరోవైపు ఈ egg freezing ఆసుపత్రులంటే భయం ఉన్న నాలాంటి వారికి ఇది పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే హార్మోన్ల ఇంజెక్షన్స్ కారణంగా నేను ఆసుపత్రికి వెళ్ళిన ప్రతిసారి కళ్ళు తిరిగి పడిపోయాను. మరి ఇది విలువైందేనా అని అడిగితే మాత్రం ఖచ్చితంగా అవును అని చెప్తాను. మీరు జీవితంలో ఏ పని చేసినా మీకోసమే చేయండి. ప్రస్తుతం ఈ ప్రక్రియ సజావుగా సాగింది అంటే దానికి కారణం నా పక్కన ఉన్న నా గైనకాలజిస్ట్ డాక్టర్ రిమ్మి మరియు మా అమ్మ, వీరిద్దరికీ ధన్యవాదాలు అంటూ మెహ్రీన్ రాసుకొచ్చారు. ఆమె షేర్ చేసిన ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. మరోవైపు దీనిపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు.